బుట్టాయిగూడెం మండలం కామవరం అటవీ ప్రాంత సమీపంలో పెద్ద పులి సంచరిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. అటవీ ప్రాంత సమీపంలో పులిని పోలిన పాదముద్రలను స్థానికులు గుర్తించి ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందించారు. దాంతో అధికారులు పాదముద్రలను సేకరించి టెస్ట్ కోసం పంపారు. నాగవరం రిజర్వ్ ఫారెస్ట్ రేంజ్లో ఫారెస్ట్ అధికారులు సెర్చ్ చేస్తున్నారు. రాత్రి సమయాల్లో ఒంటరిగా ఎవరూ బయటికి రావద్దని సరిహద్దు ప్రాంతాల ప్రజలను అధికారులు హెచ్చరించారు.
అదే. బాబు అండి, నేను ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. ఓకే, అటు అటు. ఓకే.
ఇంటి పేరు?
ఎలా చూసావు?
చెట్టు పైన ఉండండి. తాటి చెట్టు మీద. అక్కడికి వచ్చింది, పామల చెట్టు మూలలోకి వచ్చింది. మూలలోకి ఏంటి
చేస్తున్నాను. ఈరోజు ఉదయం ఈ రవీంద్రారెడ్డి అనే అతను తాడి చెట్లు ఎక్కుతూ పెద్ద పులిని చూశానని మాకు ఫోన్ చేయడం జరిగింది. హుటాహుటిన మేము మా సిబ్బంది ఇక్కడికి చేరుకున్నాము. చేరుకుని ఇతను ప్రశ్నించగా ఇతను నేను స్వయంగా చూశాను, పెద్ద పులి నాకు తెలుసు, గాండ్రించింది, ఒక కారుకి ఎదురుపడింది, కారుని కూడా డాష్ ఇవ్వబోయిందని మాకు తెలియప
కింద దిగేవాడు పైకి ఎక్కి ఆగిపోయాడు. ఆగిపోయేసరికి ఆ మూలలో ఉన్నది ఇలా వచ్చి ఈ దారిలో నుంచి ఇలా వెళ్ళిపోయిందండి పైకి.
ఇలా వెళ్ళిపోయిందా?
ఇంటి పేరు?
ఎలా చూసావు?
చెట్టు పైన ఉండండి. తాటి చెట్టు మీద. అక్కడికి వచ్చింది, పామల చెట్టు మూలలోకి వచ్చింది. మూలలోకి ఏంటి సౌండ్ వచ్చిందని చూస్తే పులండి.
ఏ సౌండ్ వచ్చింది? గాండ్రించిందా?
మామూలుగా మనిషి ఉరికితే చూడండి శబ్దం వచ్చింది, అలాగే సౌండ్ వచ్చింది, ఏదో వచ్చినట్టు అనిపించింది. చూసేసరికి పులి పామల చెట్టు దగ్గరకు వచ్చి ఆగింది. ఆగేసరికి ఏంటబ్బా అని చూశాను, బాగా ఏదో సౌండ్ వచ్చిందని చూసేసరికి పులి అండి. మా అన్నయ్య ఏమో చెట్టు దిగుతున్నాడు. చెట్టు దిగుతున్నాడని ఏదైనా ఇబ్బంది ఏమో అన్నట్టుగా అన్నని రా పులి వచ్చిందిరా అంటే
కారుని కూడా డాష్ ఇవ్వబోయిందని మాకు తెలియపరిచినాడు. వెంటనే మేము పాదముద్రలను వెతుక్కుంటూ వెళ్ళి పాదముద్రలు కూడా గుర్తించాము. ట్రేస్ అవుట్ చేస్తున్నాము. దాన్ని ప్లాస్టర్ ఆఫ్ పారిస్ తీసుకొచ్చి ముద్రలు తీసుకునే ప్రయత్నం చేస్తున్నాం ఇమీడియట్లీగాను. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ చుట్టుపక్కల గ్రామస్తులందరికీ కూడా మేము తెలియపరిచేది ఏంటంటే అందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. వాళ్ళ యొక్క పశువులను జాగ్రత్తగా కట్టేసుకుని జాగ్రత్తగా కాపలా కాయండి. మీరు కూడాను గ్రామస్తులు, ఈ చుట్టుపక్కల గ్రామాలు ఎవరైతే ఉన్నారో కామవరం, కోరసబొడ్డేరు, అలాగే గుబ్బాలమంగంకి వెళ్ళే ప్రయాణికులు కానీ, ఇంకా ఇనుమూరు, ఇలాంటి గ్రామస్తులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాము.
ఈ పాదముద్రలు తీసుకొని మేము మా పై అధికారులకు తెలియపరుస్తాము. కాబట్టి ఇక్కడ వాళ్ళందరినీ కూడా మీరు చక్కగా ఎటువంటి భయాందోళన చెందొద్దని కూడా తెలియపరుచుకుంటున్నాం. దాన్ని ఎటువంటి దానికి హాని చేయొద్దు, పెద్ద పులికి ఎటువంటి హాని చేయొద్దని కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. మీరు జాగ్రత్తగా ఉండండి, మీ పశువులను కొద్దిగా జాగ్రత్త పెట్టుకోండి, మీరు జాగ్రత్తగా ఉండమని మీకు తెలియపరచుకుంటామని విషయం తెలియపరుచుకుంటున్నాం. Thank you.